Tirupati నగరపాలక సంస్థ పరిధిలో అర్జీదారులు సంతృప్తి పడేలా వారి సమస్యలను పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం నిర్వహించగా 60 మంది నేరుగా వచ్చి తమ సమస్యలను వినతుల రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో 60 మంది నుంచి వినతులు అందాయని అన్నారు. ఇందులో ముఖ్యంగా ఇండ్ల కోసం డబ్బులు కట్టామని, మాకు డబ్బులైనా ఇళ్లైనా ఇవ్వాలని కోరారు. ప్రభుత్వానికి తెలిపామని, త్వరలో నిర్ణయం వస్తుందని అన్నారు. అలాగే తమకు టీడీఆర్ బాండ్లు ఇవ్వాలని, భూగర్భ డ్రైనేజ్ మరమ్మతులు చేయించాలని కోరారని తెలిపారు. ఆక్రమణలు తొలగించాలని, అక్కడక్కడా ఉన్న చెత్త కుప్పలు తొలగించాలని కోరారని అన్నారు. ఆయా సమస్యలను సంబంధిత అధికారులు వెళ్లి పరిశీలించి వెంటనే పరిష్కరించాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, సెక్రటరీ రాధిక, డిఈలు విజయ్ కుమార్ రెడ్డి, సంజయ్ కుమార్, నరేంద్ర, మహేష్, రాజు, శ్రావణి, ఆర్ఓలు Sethimadhav, KL Varma, DCP Srinivasa Reddy, manager Chittibabu, fire officer Srinivasarao, veterinary officer Nagendra, horticulture officer Harikrishna, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు.